బ్యాటు సైజు ఎంతైతేనేం బౌండరీ కొట్టామా లేదా అన్నదే పాయింట్. కొన్ని అపోహలు జీవితాలను నరకప్రాయం చేస్తాయి. చిత్రంగా బాగా చదువుకున్న వాళ్ళు కూడా అపోహలను నమ్మేస్తూ అనవసరంగా లేనిపోని సమస్యలు కొని తెచ్చుకుంటూ ఉంటారు. ప్రత్యేకించి శృంగార జీవితంలో అపోహలే మనుషుల్లో అనవసర ఆందోళనలను పెంచుతూ ఉంటాయి. ఒక్కసారి అపోహలను నమ్మితే జీవితం కష్టాల పాలే. శృంగార జీవితంలో ఎక్కువగా ప్రచారంలో ఉన్న అపోహ పురుషాంగం పరిమాణమే. పురుషాంగం ఎంత పెద్దగా ఉంటే శృంగార జీవితంలో అంత మజా ఉంటుందని చాలామంది భ్రమపడుతూ ఉంటారు. పురుషాంగం పెద్దగా ఉన్నవారినే ఆడవాళ్ళు ఇష్టపడతారని కూడా చాలామంది నమ్ముతారు. పురుషాంగం పెద్దగా ఉంటే శృంగారంలో ఆడవాళ్ళని రతి సుఖాల్లో తేలియాడేలా చేయవచ్చని కూడా అపోహలు ఉన్నాయి. లైంగిక విజ్ఞాన శాస్త్రవేత్తలు మాత్రం ఇవన్నీ ట్రాష్ అంటున్నారు. అంగ పరిమాణానికి పడకగదిలో శృంగారంలో రెచ్చిపోవడానికి సంబంధమే లేదని వారంటున్నారు. ఒక విధంగా పురుషాంగం మరీ పెద్దగా ఉన్నవారే శృంగార జీవితంలో నిస్సారంగా మిగిలిపోతారని అధ్యయనాలు తెలుపుతున్నాయి. అంగం పెద్దగా ఉన్నవారిపై ఒత్తిడి కూడా ఎక్కువే ఉంటుందట. అంగం సైజుకు అనుగుణంగా రతిరాజ్యంలో సత్తా చాటి తీరాలన్న అంచనాలు ఎక్కువగా ఉంటాయన్న భయం ఆ పురుషుల్లో ఒత్తిడి పెంచుతుందట. దీని కారణంగా శృంగారంలో సరిగ్గా పాల్గొనలేకపోవచ్చునని అంటున్నారు. ఇక ఆడవాళ్లు కూడా పురుషాంగం పెద్దగా ఉంటేనే ఇష్టపడతారన్న అపోహ కూడా నిజం కాదంటున్నారు సెక్సాలజిస్టులు. అంగం సైజు ఎంత ఉందనేది ముఖ్యం కాదు, శృంగారంలో భాగస్వామిని సంతృప్తి పరిచాడా లేదా అన్నదే ముఖ్యం. ఆడవాళ్లు కూడా తమని సంతృప్తి పరిచేవారినే ఇష్టపడతారని సెక్సాలజిస్టులు అంటున్నారు. ఓ మాదిరి సైజు పురుషాంగం ఉన్నవారే శృంగార జీవితంలో తాము సంతోషంగా ఉండడమే కాకుండా తమ భాగస్వాములను కూడా స్వర్గం చూపిస్తారని వారు స్పష్టం చేస్తున్నారు. అంగ పరిమాణంపై ఉన్న కొన్ని అపోహల గురించి తెలుసుకుందాం. ఒకటవ అపోహ, సగటు పురుషాంగం సైజు స్తంభించినప్పుడు ఎనిమిది అంగుళాలు ఉంటుంది, అంటే ఇరవై సెంటీమీటర్లు ఉంటుంది. ఈ అపోహ పూర్తిగా అబద్ధం. మనుషుల సైజులను బట్టి పురుషాంగం సైజు మారుతూ ఉంటుంది. అది కూడా సగటు పురుషాంగం సైజు ఎనిమిది అంగుళాల కన్నా చాలా చిన్నగానే ఉంటుంది. దేశ దేశానికి ఈ సైజు వేరువేరుగా ఉంటుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా సగటు సైజు అనేది అశాస్త్రీయం అన్నమాట.
బ్రిటిష్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ యూరాలజీ అధ్యయనం ప్రకారం స్తంభించినప్పుడు సగటు పురుషాంగం సైజు ఐదు పాయింట్ ఐదు నుంచి ఆరు పాయింట్ రెండు అంగుళాలు ఉంటుందని తేలింది. అంటే పద్నాలుగు నుంచి పదహైదు పాయింట్ ఏడు ఐదు సెంటీమీటర్లన్నమాట. అలాగే సగటు వెడల్పు లేదా చుట్టుకొలత నాలుగు పాయింట్ ఏడు నుంచి ఐదు పాయింట్ ఒక్క అంగుళాలు ఉంటుందని తేలింది. అంటే పన్నెండు నుంచి పదమూడు సెంటీమీటర్లన్నమాట. ఇక రెండవ అపోహ, ఒక మగాడి కాలి షూ సైజును బట్టి అతని పురుషాంగ పరిమాణాన్ని అంచనా వేయవచ్చు. ఇది శుద్ధ అబద్ధం. మగాడి షూ సైజుకి అతడి పురుషాంగం సైజుకి ఎలాంటి సంబంధమూ లేదు. ఈ అపోహను ఆధారం చేసుకునే రెండు వేల రెండులో లండన్కు చెందిన కొందరు యూరాలజిస్టులు నూట నాలుగు మంది మగవాళ్లపై పరిశోధనలు చేశారు. ఆ మగాళ్ల పురుషాంగాలు స్తంభించినప్పుడు వాటి సైజును కొలిచారు. ఆ సైజులతో వారి షూల సైజులను సరిపోల్చారు. కానీ రెండింటికి ఎలాంటి సంబంధమూ లేదని ఆ పరిశోధనలో స్పష్టమైంది. దక్షిణ కొరియాలో ఇంకొక అపోహ ఉంది. మగవాళ్ల ఉంగరపు వేలు పెద్దగా ఉంటే వారి పురుషాంగం పెద్దగా ఉంటుందని కొరియాలో అపోహ ఉంది. అంటే లండన్ వైద్యులు ఇప్పుడు కొరియా వెళ్ళి మగాళ్ల ఉంగరపు వేలను వారి పురుషాంగాలను కూడా కొలిచే ప్రయోగానికి కూడా సిద్ధం కావాలా? అపోహ నెంబర్ మూడు, ఆడవాళ్ళు పురుషాంగం పెద్దగా ఉన్నవారిని ఇష్టపడతారు. ఈ విషయంపైన అధ్యయనాలు జరిగాయి. మెజారిటీ ఆడవాళ్ళు ఈ థియరీని కొట్టిపారేశారు. పురుషాంగం పెద్దగా ఉన్నంత మాత్రాన ఆ పురుషుల శృంగార భాగస్వాములకు ఎక్కువగా భావప్రాప్తి కలిగి సంతోషంగా ఉన్నారనడానికి ఎలాంటి దాఖలాలు లేవని తేలింది. పైగా ఆడవాళ్ళు పడక గదిలో తమని సంతృప్తి పరుస్తున్నారా లేదా తప్ప మగాళ్ల పురుషాంగం సైజుకి అసలు ప్రాధాన్యతే ఇవ్వరని అధ్యయనంలో స్పష్టమైంది. పురుషాంగం పొడవు కన్నా లావుగా ఉంటే బాగుంటుందని కొందరు మహిళలు భావిస్తున్నట్టు సైంటిస్టులు చెబుతున్నారు. ఇక అపోహ నెంబర్ నాలుగు, మగవాళ్ళు తమ అంగం సైజును చూసుకుని గర్వపడతారు. ఎంతమంది మగవాళ్ళు తమ అంగం సైజును చూసి విచారిస్తారో తెలుసుకుంటే ఆశ్చర్యం కలగక మానదు. ఒక అధ్యయనం ప్రకారం ఎనభై ఐదు శాతం మంది ఆడవాళ్ళు తమ శృంగార భాగస్వాముల పురుషాంగం సైజు పట్ల సంతోషంగానే ఉన్నారు. ఇక మగవాళ్ల విషయానికొస్తే యాభై ఐదు శాతం మంది పురుషులు తమ అంగం సైజు పట్ల సంతోషం వ్యక్తం చేశారు. అయితే కొంతమంది మగవాళ్ళు మాత్రం తమ అంగం సైజు విషయంలో అనవసరంగా ఆందోళన చెందుతూ లేనిపోని సమస్యలను తామే సృష్టించుకుంటున్నారు. మానసికంగానూ భౌతికంగానూ నీరసించిపోతున్నారు. ఇక అపోహ నెంబర్ ఐదు, శస్త్రచికిత్స అవసరం లేకుండా అంగం సైజు పెంచవచ్చునని ప్రచారం జరుగుతోంది. షాకింగ్ న్యూస్ ఏంటంటే ఇది నూటికి నూరు శాతం అబద్ధం. సర్జరీ చేయకుండా అంగం సైజు పెంచడానికి ఆస్కారమే లేదు. అయితే చాలామంది అంగం సైజును పెంచుతామంటూ మాత్రలు, పంపులు, క్రీములు, జెల్స్, స్ప్రేలు, స్ట్రెచర్లు అడ్డగోలుగా అమ్మేసుకుంటూ సొమ్ము చేసుకుంటున్నారు. ఇది పచ్చి మోసం. వాస్తవం ఏంటంటే పురుషాంగం స్పాంజి కణజాలంతో నిర్మితమై ఉంటుంది. దాన్ని పొడవు పెంచడానికి కానీ తగ్గించడానికి కానీ ఛాన్సే లేదు. సర్జరీల ద్వారా పొడవు పెంచుతామనేవారు కూడా చాలా కొద్ది సైజు మాత్రమే పెంచగలరు. ఎంత సైజు కావాలంటే అంత పెంచలేరు. అయితే పురుషాంగం సైజు పెంచుకోవాలని తహతహలాడే వారి బలహీనతలను సొమ్ము చేసుకోవడానికి సర్జరీల ద్వారా కూడా పురుషాంగాన్ని బాగా పెద్దది చేస్తామని ప్రచారం చేస్తూ కొందరు లక్షలు ఆర్జిస్తున్నారు. అంగం సైజు విషయంలో ఎవరికీ ఏమీ చెప్పుకోలేని బాధితులు మాయదారి కంపెనీలు, స్వార్థపర వైద్యుల వలలో పడి నిలువు దోపిడీకి గురవుతున్నారు. ఆ తర్వాత జరిగింది మోసమని తెలిసినా ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి. అంచేత పురుషాంగం సైజు ఎంత ఉందనేది విషయం కాదు, ఉన్న అంగంతో భాగస్వామిని స్వర్గలోకాలకు తీసుకెళ్ళామా లేదా అన్నదే పాయింట్. సో మగాళ్ళంతా ఇక సైజు గురించి ఆలోచించకండి, టైం వేస్ట్ చెయ్యకండి. పడక గదిలో సత్తా చాటడానికి మానసికంగా హుషారుగా తయారుకండి. శృంగార జీవితాన్ని ఆనందమయం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ కొట్టండి, మీ మిత్రులతో షేర్ చేయండి.